289వ పాట.
దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగ నిమ్ము పావన యేసుని ధారలను.
దీవెనలు
ధారాళముగను వీరలపై
బాగుగా
వేగమెదిగ నిమ్ము పావన యేసుని ధారలను.
సంపదలు దండిగను
దాచిన వెదయుచు సంపదలు
సంపద నింపుగ పెంపగుచు
సంపదముగ
సుఖించుటకై
దీవెనలు ధారాళముగను
దీవెనలు వీరలపై
బాగుగా వేగమెదిగ నిమ్ము
పావన యేసుని ధారలను. నీ కృపను,
నీ కరుణ ఆఖరు వరకు ఈ లోకములో
శాఖలు
ఏకముగా రాకటముగను
ఏకముగా దేవరని
దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమెదిగ
పావన యేసుని ధారలను.
ఈ సందర్భంగా ముగింపు ప్రార్థన ఆశీర్వాదం జాన్ పాల్ గారితో ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రభువా, పరిశుద్ధుడా, నా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తోత్రములు. ఈరోజు ప్రత్యేకంగా ప్రభా మా ప్రియుల గృహములో అమలాపురం GDM సంఘం యొక్క కుటీర కూడికలు ఏర్పాటు చేసుకునే, ప్రారంభించుకునే గొప్ప దీవెన మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మరి ముఖ్యంగా ప్రభా, ఈ యొక్క కూడికలు ఈ గృహము నుండి ప్రారంభించుట మాకు ఆశీర్వాదకరమని భావిస్తూ నీకు వందనాలు చెల్లిస్తున్నాము. పెద్దలు, పూర్వీకులు ఈ యొక్క GDM సంఘంలో మరి సండే స్కూల్ నుండి ప్రభా నీ వాక్యములో పెంచబడిన బిడ్డలు ప్రభా, మరి నాకు ప్రకాష్ రావు గారు, అదే రీతిగా ముఖ్యంగా తండ్రి కృపామణి గారు, మరి పాతాళ దెబ్బ GDM సంఘ విశ్వాసులుగా తండ్రి మరి యొక్క ప్రాచీన మరి పూర్వ ఆ యొక్క వైభవాన్ని పునరుద్ధరించుకుంటానికి మీరు ఈ యొక్క కూడిక ఇక్కడి నుంచి ప్రారంభించినందుకు నీకు వందనాలు. మా ప్రియులు నాకు ప్రకాశ్రావు గారిని, ఆయన భార్యను ప్రేమించి వారి దాంపత్య జీవితంలో 60 సంవత్సరాల ఆ యొక్క శ్రేష్టమైన దీవెనకరమైన సంవత్సరాలు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. అవును తండ్రి, ఆయన కష్టార్జితము అనుభవించే గొప్ప దీవెన ఇచ్చావు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. అవును తండ్రి, కృపామణి గారు వారి యొక్క దాంపత్య జీవితంలో ఉన్న ప్రకాశ్రావు గారి యొక్క దాంపత్య జీవితం ద్రాక్షవల్లి వలె ఫలించారు. బిడ్డలు ఒలీవ మొక్కల వలె నలుగురు కుమారులను ఇచ్చావు. వారి యొక్క కుటుంబాలను దీవించావు. బిడ్డల బిడ్డలను నీవు చూసేదావు, పిల్లల పిల్లలను నీవు చూసేదావు. అంత గొప్ప ఆశీర్వాదం ఈ కుటుంబానికి ఇచ్చి 60 సంవత్సరాల దాంపత్య జీవితంలో శ్రేష్టమైన దీవెనలు ఇచ్చావు. అంతేకాదు ప్రభా, వారి కుటుంబము క్రైస్తవ అడ్వకేట్స్గా అమలాపురం పట్టణంలో పలు ప్రాంతాల్లో ఉన్నారు. నీ నామమును ప్రకటించేవారుగా ఉన్నారు. అందును బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ ఈ కుటుంబము నుండి ప్రభా ఒక మంచి యొక్క సువార్త సునాదము వినబడుటకును ప్రభా అనేకులకు ఆశీర్వాదకరముగా ఈ కుటుంబాన్ని దీవించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. అదే రీతిగా యొక్క మరి అమలాపురం GDM సంఘానికి ఈ కుటుంబము ఒక మరి మార్గదర్శకంగా ఉండటానికి నీ కృప అనుగ్రహింప చేయండి. ఈ శ్రేష్టమైన దీవెన కుటుంబానికి, ఆ యొక్క సంఘానికి, సంఘం యొక్క దీవెన యొక్క కుటుంబానికి అనుగ్రహింప చేయండి. సంఘ పెద్దలందరి కొరకు వందనాలు చెల్లిస్తున్నాం. అధ్యక్షుని కొరకు, ఆ యొక్క సంఘ సహాయ కాపరి కొరకు, అదే రీతిగా పెద్దల కొరకు, వారి యొక్క డీకన్స్ కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ కూడికలో మరి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి కుటుంబమును దీవించి ఆశీర్వదించండి. ఈ ప్రారంభము తండ్రి మరి యొక్క గొప్ప ఈ ప్రారంభము, ఈ యొక్క గృహ కూడికల ప్రారంభం ఈ గృహం నుంచి ప్రారంభించబడినది. ఇది కొనసాగుటకు ప్రభా నిరంతరము ప్రభా మరి యొక్క పాత వైభవాన్ని మేము చూడటానికి నీ కృప అనుగ్రహింపచ్చండి. ఆ యొక్క ఆశీర్వాదము, పితరుల యొక్క ఆశీర్వాదము, మా యొక్క తల్లిదండ్రులు, మా యొక్క తరములు వెంబడి తరములు ప్రభా ఈ యొక్క ఆశీర్వాదములు ప్రభా ఈ యొక్క ఈ యొక్క జనరేషన్కు అనుగ్రహింప చేయమని ప్రార్థిస్తూ, ఈ యొక్క కూడికలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కుటుంబం కొరకు తండ్రి, ఈ యొక్క కూడికకు సహకరించిన ప్రతి ఒక్కరి కొరకు, మరి యొక్క కుటుంబం ప్రేమించి సంఘానికి ఇస్తున్న ఆతిథ్యాన్ని బట్టి కూడా వందనాలు. ఆ యొక్క విందును దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరిన ఎల్లరకు, మరి ముఖ్యంగా ఈ యొక్క కుటుంబమునక ప్రకాశ్రావు గారి యొక్క కుటుంబానికి సదా తోడైయుండును గాక. ఆమేన్.
అందరికీ వందనాలండి. ముఖ్యంగా.